లావణ్య తెలుసు కదా? అదే లావణ్య అంటే గుర్తుపట్టరేమో కానీ అదే Raj Tarun లావణ్య అంటే ఆ తెలుసు తెలుసు, నెల రోజుల నుండి ఆ సిరీస్ చూస్తూనే ఉన్నాం అంటారు కూడా. అయితే హీరో Raj Tarun లావణ్య ఇష్యూ నెల రోజుల నుండి చూస్తూనే ఉన్నాం. తాజాగా Raj Tarun లావణ్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఛార్జ్ షీట్ దాఖలు చేశారు పోలీసులు. Raj Tarun ను నిందితుడిగా చేర్చారు. Raj Tarun లావణ్య 10 ఏళ్లు సహజీవనం చేసినట్లు ఛార్జ్ షీట్లో స్పష్టం చేశారు. Raj Tarun లావణ్య 10 ఏళ్లు ఒకే ఇంట్లో ఉన్నారని, లావణ్య చెప్పేవి వాస్తవాలేనని పోలీసులు తమ ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఇక లావణ్య కేసులో ఇప్పటికే ముందస్తు బెయిల్ తీసుకున్నారు Raj Tarun. మీడియా ఛానల్స్ ద్వారా రోజుకో కొత్త విషయం బయటపెట్టిన లావణ్య తనకు Raj Tarun తో వివాహమైందని, మరో నటితో Raj Tarun కి సంబంధం ఉందని ఆరోపించగా ఈ ఆరోపణలన్నిటినీ Raj Tarun ఖండించారు. అయితే తాజాగా Raj Tarun పై ఛార్జ్ షీట్ దాఖలు చేయటం, అందులో తాను చెప్పినవన్నీ నిజాలే అని పోలీసులు నమ్మటం ఇదంతా శుభపరిణామమని తెలిపింది లావణ్య. తనను ఎన్నో మాటలన్నారని, చివరికి న్యాయం గెలుస్తుందని తాను భావిస్తున్నానని చెప్పుకొచ్చింది. Raj Tarun కి వ్యతిరేకంగా వెళ్లాలని తనకు లేదని తెలిపింది. తనకు Raj Tarun కావాలని పేర్కొంది. Raj Tarun ఇంటి నుంచి వెళ్లిపోయిన తర్వాత మానసికంగా ఎంతో బాధపడ్డాడని వెల్లడించింది. హీరోయిన్ మాల్వి మల్హోత్రా వల్లనే తనను Raj Tarun వదిలించుకోవాలని చూశాడంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే ఇప్పటికే ముందస్తు బెయిల్ తీసుకున్న Raj Tarun మొత్తం ఎపిసోడ్లో తన తప్పేం లేదనే చెప్పుకుంటూ వచ్చాడు. అటు మాల్వి మల్హోత్రాది కూడా సేమ్ టు సేమ్ అదే వాదన. మరి ఈ నేపథ్యంలో పోలీసులు తాజాగా దాఖలు చేసిన ఛార్జ్ షీట్తో ఒక్కసారిగా మళ్లీ ఈ కేసు లైమ్ లైట్లోకి వచ్చింది. నిజానికి ఈ కేసు బయటకు వచ్చిన తర్వాత నుంచి చాలా క్యారెక్టర్ల గురించి చర్చ నడుస్తుంది. ఓ దశలో లావణ్య కావాలనే ఇలా చేస్తుందన్న వాదనను కొందరు సైడ్ తీసుకుంటే, మరోవైపు Raj Tarun ఆడుతున్న డ్రామా ఇదంతా అని వాదించిన వారు లేకపోలేరు. బట్ లావణ్య మాత్రం పదే పదే Raj Tarun తనను మోసం చేశాడన్న వాదనను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. ఆ విషయంలో తన ఆరోపణలకు తగ్గ ఆధారాలన్నిటినీ పోలీసులకు అందించారు. ఆ తర్వాత ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీసులు తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. అందులో లావణ్య ఆరోపణలకు తగ్గట్టే పోలీసుల వాదన కూడా ఉండటంతో ఇప్పుడు ఈ విషయం ఇక కోర్టు తేల్చాల్సి ఉంది. మరోవైపు పోలీసులు ఛార్జ్ షీట్ విషయంలో రాజ్ ఎలా రియాక్ట్ అవుతారన్నది ఇంకా చూడాలి. అయితే ఇప్పటికే ముందస్తు బెయిలున్న నేపథ్యంలో రాజ్ అరెస్ట్ విషయంలో పోలీసులు తొందరపడకపోవచ్చు. చూస్తుంటే ఈ ఎపిసోడ్ మున్ముందు మరోసారి మీడియాకు మంచి మసాలా కానున్నట్టే తెలుస్తుంది. అయితే ఇన్ని ఆరోపణలు చేస్తూ ఆధారాలు ఇచ్చిన లావణ్య మాత్రం Raj Tarun కి శిక్ష పడాలన్నది తన ఉద్దేశం కాదని మళ్లీ మళ్లీ చెప్తుంది. ఆయనతో కలిసి జీవిస్తే చాలు అంటుంది. మరి ఇంత జరిగిన తర్వాత, ఇలా మీడియా ముందుకొచ్చి రచ్చ జరిగిన తర్వాత, విషయం కోర్టు దాకా వెళ్ళిన తర్వాత, ముందస్తు బెయిల్ తీసుకునేంత వరకు వచ్చిన తర్వాత రాజ్ రియాక్షన్ ఎలా ఉండబోతుందన్నది చూడాలి.